బెల్లంపల్లి పట్టణం హనుమాన్ బస్తి ముప్పై ఒకటవ వార్డులో మైనార్టీ నాయకులు అబ్దుల్ రఫీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ రాష్ట్ర ప్రచార కమిటీ జాయింట్ కన్వీనర్ నాతారి స్వామి హాజరై తాజుద్దీన్ బాబా రహ్మతుల్లా హైలవ్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేశారు. అనంతరం నాతారి స్వామి నాయకులు లెంకల శ్రీనివాస్ చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా స్వామి మాట్లాడుతూ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం చాలా సంతోషకరమని, అదేవిధంగా మైనార్టీ నాయకులకు ప్రజలకు అందరికీ ఆ తాజుద్దీన్ బాబా ఆశీర్వాదాలు ఉండి అందరూ అభివృద్ధి దశగా ముందుకు వెళ్లాలని, మైనార్టీ నాయకులను ఏమైనా సమస్యలు ఉంటే బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్కి తెలియజేయాలని అన్నారు. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేసే దిశగా ఎమ్మెల్యే కృషి చేస్తారన్నారు.
ये गौस भाई सत्ता नहीं सत्ता नहीं सत्ता नहीं।
देखो ये देखो नहीं, ये देखो
देखो.
అందరు ఓకే, ఇస్తాను, వాళ్ళని ఇస్తాను.
వీళ్ళకి ఇచ్చేయండి సార్, లేడీస్ ఇచ్చి మాది గర్ల్స్
ఓకే.
లేడీస్.
తస్కీన్,
ఆప్షన్.
చారి నాకు ఖాన్ సాబ్ को दे.
లైన్ से देता. అట్లా.
కానీ కానీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం అయిపోయింది.
సు సుహానా అంజు.
ఉన్నాయి, ప్లేట్లు ఉన్నాయి, ఉన్నాయి.
एक के बाद एक ले लो.
ఆహా.
ले लो, आओ इधर आओ.
ए, नीचे पकड़.
आ जाओ, आ जाओ. इधर इधर आओ, इधर आओ, ఇస్తావు జరగండి సార్.
సార్.
మన మన తొందరగా ఉన్నాడు.
రోజు బయట.
ఐడి ఆఫీస్ తర్వాత పోయి మనం.
అందరికీ నమస్తే స్టూడెంట్స్. ముందుగా ఈరోజు తాజ్ బాబా పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క మంచి కార్యక్రమానికి పిల్లలకు పుస్తకాలు మరియు పెన్నుల పంపిణీ కార్యక్రమానికి కార్యక్రమం ఏర్పాటు చేసి దాన్ని నన్ను నన్ను ఆహ్వానించినందుకు ముందుగా మా అన్వర్ ఖాన్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా పెద్దలు కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, ఇక్కడ వచ్చిన ముందొచ్చిన మీ పిల్లలందరికీ, మైనార్టీ నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మన పిల్లలకు సంబంధించిన ప్రాబ్లమ్స్, స్కూల్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ మన మిత్రులు, మన ఉపాధ్యాయులు, హెడ్ మాస్టర్ ఏదైతే చెప్పిండ్రో తప్పకుండా గౌరవ ఎమ్మెల్యే గారికి వెంటనే ఈ సమస్యను పలానా ఇక్కడ మన శంషీర్ నగర్ ఏరియాలో ఉర్దూ స్కూల్లో ఈ ప్రాబ్లం ఏదైతే ఉందో తప్పకుండా ఎమ్మెల్యే గారికి తీసుకుపోయి ఖచ్చితంగా మీకు బోర్ అన్నారు. వాళ్ళు చాలా బోర్లు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ ట్రస్ట్ నడుతుంది, చాలా బోర్లు వేస్తారు కాబట్టి ఈ స్కూల్లో బోర్ అనేది పెద్ద సమస్య కాదు. తప్పకుండా అతి తొందరలో అతి తొందరలో గౌరవ ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఆ విశాఖ ట్రస్ట్ ద్వారా మేము రిక్వెస్ట్ చేసి ఖచ్చితంగా మీ స్కూల్కు బోర్ వేయించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంకొకటి అడిగిండ్రు, స్కూల్లో ప్లేస్ బాగున్నది, క్లీన్ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది, మాకు స్వీపర్స్ లేరు అని చెప్పిండ్రు. ఈ సమస్యను కూడా తప్పకుండా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రస్తుతానికి మున్సిపాలిటీ నుంచి రెగ్యులర్గా మీకు ఒక మున్సిపాలిటీ నుంచి ఒక క్యాండిడేట్ను అరేంజ్ చేసి ప్రస్తుతానికైతే ఖచ్చితంగా అరేంజ్ చేయించి కమిషనర్ గారితో ఎమ్మెల్యే గారితో మాట్లాడి మీకు ఆ స్వీపర్కి సంబంధించి ఆ మున్సిపాలిటీ క్యాండిడేట్ను ఒకరిని స్టాండ్ బై చేసి ఖచ్చితంగా రెగ్యులర్గా వచ్చి ఇక్కడ చూడాలి స్కూల్లో అని చెప్పి ఇట్లాంటి ప్రయత్నం కూడా చేస్తూ దానికి పర్మనెంట్ సొల్యూషన్ ఎట్లా ఉంటుందో గౌరవ ఎమ్మెల్యే గారితో మాట్లాడి అది కూడా మీకు అరేంజ్ అయ్యేటట్టు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇకపోతే ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసిన మన అన్వర్ ఖాన్ గారికి ఈరోజు పుస్తకాలు పెన్నులే కాకుండా వాళ్ళకు భోజనం కూడా ఏర్పాటు చేసిండ్రు. జనరల్గా ఇక్కడ ఉర్దూ మీడియం స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో అంటే కొంచెం బీపీఎల్ ఫ్యామిలీసే చదువుకుంటాయి కాబట్టి వాళ్ళకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. ముందు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, ముందు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి సారి ఆ ఎగ్జామ్స్ను ఉద్దేశించి పుస్తకాలు పెన్నులు పంపిణీ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మాకు మా కాంగ్రెస్ పార్టీ ద్వారా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మీ స్కూల్కి సంబంధించిన సమస్యలు ఏదున్నా కానీ గౌరవ ముఖ్యం మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి చేస్తాము. అదేవిధంగా హెడ్ మాస్టర్ గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే, మీ యొక్క లెటర్ ప్యాడ్ స్కూల్కు సంబంధించిన లెటర్ ప్యాడ్ మీద మీకు సంబంధించిన సమస్యలు ఏమున్నాయో ఒక లెటర్ మీద రాసి ఇక్కడ చదువుకునే ఒక కమిటీ ఉందా సార్ మీకు ఇక్కడ?
ఉన్నది విద్యా కమిటీ.
స్కూల్ కమిటీ ఉంది కానీ డిజాల్వ్ అయింది సార్, ఇప్పుడు డిజాల్వ్ అయింది.
ఆ స్కూల్ ప్రజెంట్ లేదా ఇప్పుడు?
మొన్న ఎలక్షన్ ఇప్పుడు లేదు.
సరే, ఆ స్కూల్కి కమిటీ లేకుంటే పిల్లల పేరెంట్స్కి సంబంధించిన పిల్లల పేరెంట్స్ మీటింగ్ పెట్టండి.
పేరెంట్స్.
ఒకటి పేరెంట్స్ మీటింగ్ పెట్టి ఆ పేరెంట్స్ ద్వారా మీరు ఒక రిక్వెస్ట్ రిక్వెస్ట్ లెటర్ రాయండి. రాస్తూ మీరు ఒక మన స్కూల్ నుంచి ఒక లెటర్ రాయండి, పేరెంట్స్ మీటింగ్ నుంచి ఒక లెటర్ రాసిస్తే తప్పకుండా గౌరవ ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా తొందరలో ఈ సమస్యను పరిష్కార దిశగా మేము ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తున్నాం సార్. హండ్రెడ్ పర్సెంట్ మీకు హామీ ఇస్తున్నాం. స్టూడెంట్స్ అందరూ కూడా మంచిగా చదువుకొని మీరందరూ మంచి ఉన్నత స్థాయికి పోవాలి. మీరందరూ అంటే పేరెంట్స్ అందరూ కూడా పేదవాళ్ళు అయి ఉండి మన గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాం అనుకోవద్దు. వాళ్ళు కష్టపడి కూడా మిమ్మల్ని చదివిస్తారు కాబట్టి మీరందరూ మంచిగా చదువుకొని మీరందరూ మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ఆ తాజ్ బాబాను కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.